Hello guys, welcome back to our channel Allari Pilla Priyanshi. ఈరోజు వీడియో ఏంటంటే, మా ఇంటి పక్కన సుమాట అంటూ ఉంటుంది, వాళ్ళ కంపెనీలో పూజ అంటే వెళ్తున్నాం మేమైతే అందరము. ఇక్కడ నేను వీడియో తీస్తున్నాను. దివ్య వచ్చింది, ఇగో చిన్న పాప వచ్చి హాయ్ హలో గాయ్స్ అని చెప్తుంది, చూడండి మీరే.
Welcome to our YouTube channel Allari Pilla Priyanshi.
మేము వెళ్దామని స్టార్ట్ కాగానే ఫుల్ ఎండ కొట్టింది. మేము కొద్దిసేపు కూర్చున్నాము, నీడనే ఉండే. వెళ్దాం అనగానే చూడండి ఎంత ఎండ కొట్టిందో. ఫైనల్గా అందరం అయితే స్టార్ట్ అయినాం పూజకైతే. పూజ ఏంటంటే దీపావళికి వాళ్ళు పూజ చేస్తారంట వాళ్ళ కంపెనీలో. సో వెళ్తున్నాము, మాకు ఇన్వైట్ చేస్తారు. సో ఫైనల్గా కంపెనీ దగ్గరికి అయితే రీచ్ అయ్యాం మేమందరము. ఇదేం కంపెనీ అంటే ప్లాస్టిక్ కవర్ రెడీ చేస్తారు కదా, ఆ కంపెనీ. నేను ఫస్ట్ టైం చూస్తున్నా కంపెనీని, ఎప్పుడు చూడలేదు. కవర్స్ చేయడం కూడా నేను ఎప్పుడు చూడలేదు. మేము వెళ్ళేసరికి పూజ కంప్లీట్ అయ్యింది. ఇక దేవుని దగ్గర మొక్కుకొని ఇక అందరం కూర్చున్నాము ఒక దగ్గర. ఇక్కడ మా ప్రియాంశికి నిద్ర వస్తుంది చూడండి. తినడానికి రమ్మంటే వెళ్తున్నాం మేము వాళ్ళది ఇంకొక కంపెనీ దగ్గరికి. ఇక మేము అందరం కూర్చున్నాము తినడానికి. మా ప్రియాంశి నాకు కూడా ప్లేట్ కావాలని తీసుకుంది. ఆమె తినది చెయ్యదు కానీ. పాపడాలు, పూరీలు, బగారా రైస్, పప్పు, పన్నీర్ ఇంకా స్వీట్ పెట్టారు. ఇక తినేసి కూర్చున్నాము కొద్దిసేపు మేమైతే. నేను ఇక్కడ కూర్చొని వీడియో తీస్తుంటే ఇక్కడ దివ్య వచ్చి చూస్తుంది వీడియోలో చూడండి. ఇక మేము ఇంటికి వెళ్దామని వెళ్తుంటే అక్కడ సుమటాంటి పిలిచి స్వీట్ డబ్బా ఇచ్చింది మాకందరికీ. ఇక అందరం ఇంటికైతే బయలుదేరినాం, మేమందరం కలిసే వెళ్తున్నాం. ఇంటికైతే వచ్చేసాం. వీడియో కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe my channel. Thank you.